హైవేస్ నిన్న మన సబ్స్క్రైబర్ ఎవరు ఒక కామెంట్ పెట్టారు, సార్ కర్ణాటకలో ఒక ఆమె 6 సంవత్సరాలు 6 పెళ్ళిళ్ళు చేసుకుంది, 6గురికి విడాకులు ఉంది, ఇప్పుడు 7వ పెళ్ళి, జడ్జెస్ షాక్ న్యూస్ ఇవ్వండి సార్ అని. అది చెక్ చేస్తుంటే ఇంకొక న్యూస్ కనపడింది. మహారాష్ట్రలో నవరస్పూర్ అని చెప్పేసి ఏరియాలో యూడ్రా వీడంటే వాడి పేరు ఫిరోజ్ ఖాన్. Shaadi.com ద్వారా డైవర్స్ తీసుకున్న ఆడవాళ్ళు, భర్త చనిపోయిన ఆడవాళ్ళు అంటే వితంతువులు, ఇంక వీళ్ళే వాడి టార్గెట్. ఏంద్రయ్య అంటే వీడు 10 సంవత్సరాలలో 4 సంవత్సరాలు ఆల్రెడీ జైల్లో ఉండొచ్చాడు. 6 సంవత్సరాలు, ఈ 4 సంవత్సరాలు కూడా జైలు ఎందుకున్నాడు? మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు. అయినా సరే మళ్ళీ అదే పని. ఎలా పెళ్ళిళ్ళు చేసుకుంటారో ఏమిటో నాకు ఇప్పటికీ అర్థం కాదు. డిస్నీ హాట్స్టార్లో ఉంది ఓటీటీలో మలయాళం సినిమా నాగేంద్ర హనీమూన్ అనో ఏదో ఉంటుంది. అందులో కూడా ఏంటంటే ఫారిన్ వెళ్ళాలి, that means వాడికి వీసా కోసం డబ్బులు కావాలి. అలా ఒకళ్ళ మధ్య ఒకళ్ళ మధ్య పెళ్ళిళ్ళు చేసుకుంటా పోతూ ఉంటాడు. అక్కడ కూడా హిందువుల పేరు ఒక చోట, ముస్లింల పేరు ఒక చోట, క్రైస్తవుల పేరు ఒక చోట, మిగతా చోట్ల నార్మల్ పేరు అలా చెప్పుకుంటూ వాడు ఎలాగ చేశాడు సేమ్ అదే ఇక్కడ కూడా. 25 పెళ్ళిళ్ళు ఇప్పుడు వరకు అతను చేసుకుంది. అంటే నెల కోటి చేసుకున్నాడు, 2 నెలలు కోటి చేసుకున్నాడు కూడా అర్థం కావట్లే. పెళ్లి చేసుకుంటాడు, ఆ పెళ్లి కూతురు ఇంట్లోనే ఉంటాడు, ఎంజాయ్ చేస్తాడు, ఆ తర్వాత డబ్బు నగలతో జంపు. సేమ్ ఈ డిస్నీ హాట్స్టార్లో కూడా ఆ మూవీలో కూడా అతను అదే చేస్తాడు. అతను వచ్చేసి ఎంజాయ్ చేయాలని ఫీలింగ్ అతనికి ఉండదు, మ్యాక్సిమం దూరం ఉందని ట్రై చేస్తాడు. ఇంకా ఆడవాళ్ళు టెంప్ట్ అయినప్పుడు ఇంకా అతను అవుతాడు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఉన్నది తీసుకుని వెళ్దాం చూస్తాడు. కానీ చివరికి ఏంటంటే వీళ్ళు వేరే వాడు ఇదంతా కూడా మోసం చేస్తాడు. సరే సినిమా చూడండి, అది ఇంట్రెస్టింగ్గానే ఉంది. ఒక let it be పాయింట్కి వస్తున్నా. Shaadi.com ద్వారా ఇతను ప్రొఫైల్ అప్డేట్ చేసి వితంతువులని అండ్ డివోర్స్ తీసుకున్నట్టు ఆడవాళ్ళని పెళ్లి చేసుకున్నాడు. ఇందులో బ్రాహ్మణిగా కొన్నిసార్లు వాడి పేరు చెప్పాడు, వైశ్యుడిగా పేరు చెప్పున్నాడు, కోమటివారు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ముస్లింగా కొన్నిసార్లు, ముస్లింగా ఎక్కువ సార్లు ఉన్నాయి. తర్వాత క్రైస్తవులు కొన్నిసార్లు, మహారాష్ట్రలో అన్ని ఏరియాల్లో కూడా వాడు పెళ్లి చేసుకుని ఉన్నాడు. ఇప్పుడు ఇక లేటెస్ట్గా వీడు ఫ్రాడ్ అని చెప్పి తేలి కేసు పెడితే అప్పుడు దొరికాడు, లోపలేశారు. లిస్ట్ తీస్తుంటే ఒరే ఆల్రెడీ మీద కేసులోని ఆల్రెడీ జైలుకి వచ్చాడు కదరా బాబు అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు కర్ణాటకలోకి వద్దాం. ఇక్కడ వచ్చేసి ఈ చూడండి, అసలు ఆల్రెడీ గతంలో ఇటువంటి కేసు మన తమిళనాడు కూడా చూసాం. పెళ్లి చేసుకోవటం, ఆ తర్వాత వచ్చేసి ఇంట్లో తీసుకుని వెళ్ళిపోవటం. కొంతమంది పెళ్లి చేసుకొని విడాకులు ఇస్తాం, లేకపోతే మీద 498 కేసు పెట్టాలా, నన్ను వేధిస్తామని చెప్పేసి అనటం. ఆ విడాకులతో మన భరణం సెటిల్మెంట్లు ఇలా ఎగ్జాక్ట్ కేరళ కర్ణాటకలో ఈ ఆడామె 6 సంవత్సరాలు 6 పెళ్ళిళ్ళు చేసుకుంది. ఇప్పుడు 7వ పెళ్లి చేసుకుంది, మరలా కోర్టుకు విడాకులని వచ్చింది. దాన్ని ఆ 7వ భర్త ఉన్నాడు కదా, అతను వచ్చేసి ఏమన్నాడంటే, నేను ఏ తప్పు చేయలే, నేను అసలు ఆమెను ఏమీ వేధించలే, ఆమె నా మీద 498 కేసు పెట్టి అప్పుడు నువ్వు విడాకులు ఇవ్వకపోయినా, నాకు భరణం సెటిల్మెంట్ చేసుకోకపోయినా నేను జైలు శిక్ష పడాలని నేను చేస్తాను చెప్పి నన్నే వేధిస్తుంది. కాబట్టి క్రాస్ చెక్ చేయండి. అండ్ నేను రీచెక్ చేసినప్పుడు తెలిసింది ఏంటంటే ఆమె గతంలో కూడా ఇలాగే చేసిందని చెప్పేసి అన్నాడు. Then judge ఆమె తరఫున వాదిస్తున్న లాయర్తో అడుగున్నాడు, ఎవరయ్యా ఏంటయ్యా విషయం అంటే అప్పుడు చెప్పాడు, 6 సార్లు పెళ్ళి మాట వాస్తవం, 6 సార్లు విడాకులు వచ్చిన మాట వాస్తవం, వాళ్ళు సెటిల్మెంట్ చేసుకున్న మాట వాస్తవం. Then judge అడిగాడు, 498A కింద కేసు పెట్టింది అన్ని అలాగే ఉన్నాయి. అంటే కింద కొంతమంది అబ్బాయిలు కామెంట్లు పెడుతున్నారు, 498A అన్నది మగవారి పట్ల శాపంలా ఉంది సార్, కొంతమంది ఆడవాళ్ళు హింసిస్తున్నారు ఆ సెక్షన్తో అని చెప్పేసి. ఇది అదే కదా అలాగే తయారైంది ఈ ఆడది కూడా. ఈ ముందు 6 పెళ్ళిళ్ళు ఉన్నాయా, 6 పెళ్ళిళ్ళలో కూడా వాళ్ళు అంత కూడా డబ్బులున్న వాళ్ళే. డబ్బులున్న వాళ్ళు కరెక్ట్గా టార్గెట్ చేసుకునిద్ది, పెళ్లి చేసుకునిద్ది, 6 నెలలకు కొంచెం కాపురం చేయదు, 6 నెలలు చాలా హ్యాపీగా ఉన్నట్టు ఉండిద్ది. దాన్ని ఇప్పుడు అవలోపు ఈమెకి ఇవ్వాల్సిన నగలు అవన్నీ వస్తారు, ఆస్తులు ఎంత ఎక్కడెక్కడ మొత్తం తెలుసుకునేది. ఇక అప్పుడు ఇక మొదలెట్టేస్తుంది, 498A case పెడతాం, నాకు సెటిల్మెంట్ చేస్తారా, విడాకులు తీసేసుకుందాం మ్యూచువల్గా, లేదంటే మిమ్మల్ని జైల్లో దోపిస్తా. జడ్జి ఇంకా అన్నారన్నమాట, అసలు నువ్వేం చేస్తున్నావు ఏంటి అసలు ఇదంతా, గతంలో ఏం జరిగినాయి ఏంటి, అండ్ విడాకులు ఇవ్వాల్సి ఉన్నప్పుడు కూడా కనీసం ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఇవ్వటం కావచ్చు, మళ్ళీ 6 నెలలు కలిసి ఉండడానికి కావచ్చు, అసలు ఇలా జరుగుతున్నాయా లేదా అని చెప్పేసి ఆయన ఏమన్నారంటే, రేపు ఆగస్ట్ 21వ తారీఖు నేను దీని కేసును వాయిదా వేస్తున్నా, ఈలోపు ఇంకా డీటెయిల్స్ ఏమైనా మొత్తం కోర్టు సబ్మిట్ చేయండి అని చెప్తూ ఆ మగతను కూడా చెప్పున్నాడు, ఇంకా నీ దగ్గర ఆధారాలు ఏముంటాయి మొత్తం కోర్టు సబ్మిట్ చేయ అని చెప్పేసి. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్, ఆడవారు కానీ మగవారు కానీ ఇంకా సమాజంలో మోసం చేసే వాళ్ళు కుప్పలు కుప్పలుగా ఉంటూనే ఉంటారు. ఎందుకంటే మోసపోయే వాళ్ళు ఉండబట్టి. ఓరయ్యా ఓలమ్మ పెళ్ళంటే వచ్చేసి అదే ఇంకా జీవితం అన్నట్టు దయచేసి ఊరు ఉండొద్దు, ఓకేనా? ఫూలిష్గా అసలు ఉండొద్దు. మ్యాట్రిమోనీ సైట్లో దొరికేవని నిజాలని నమ్మొద్దు. ఒకటికి 2 సార్లు తెలిసిన వాళ్ళు చెప్తేనే క్రాస్ చెక్ చేసుకొని అంటున్నప్పుడు ఈ ఆన్లైన్ అసలు ఎట్ట నమ్ముతున్నారేంటి? ఆడ ఫిరోజు ఈ ఆడదాని పేరు కూడా ఇవ్వాలి, కానీ ఆ ఏడో భర్త నాడే అతను మాత్రం జడ్జికి చెప్పాడు, మోసం చేసేది అంతా చేసింది, దాని డ్యూటీ ఎదురా బాబు అని చెప్పేసి.